ఇదండి మొత్తం మీద ఆగ్రా కిలని మొత్తం చూపించలేకపోయినా మినిమం ఒక ఎయిటీ పర్సెంట్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ లోపలికైతే ఎంట్రీ ఇవ్వట్లేదు, ఇక అక్కడికి పోలేదు మేము. కాబట్టి ఎంతవరకు చూపించగలమో అంతవరకు అయితే మన ఆగ్రా ఎర్రకోటని చూపించాను అని అనుకుంటున్నాను మీకు. ఇంకా నా ఫోన్ స్విచ్ ఆఫ్ అవటం వల్ల వేరే ఫోన్ తోటి నేను ఈ వీడియోలు తీయడం జరిగింది. సరే, ఇక్కడే మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కూడా ఉన్నారు, ఆయన్ని కూడా ఒకసారి దర్శించుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరదాం. జై శ్రీరామ్. భారతదేశాన్ని వశపరుచుకున్న మొఘలాయులను గడగడలాడించి, గడగడలు కాదు ఉచ్చబోయించిన ఏకైక రాజు మన ఛత్రపతి శివాజీ మహారాజ్. ఈ ఎర్రకోట, ఆగ్రాలోని ఎర్రకోటలో ఆయన్ని చర్చల కోసం అని పిలిపించి ఇక్కడ బంధించడం జరిగింది. మళ్ళీ ఒకే రోజులో ఇక్కడ నుండి పూల బుట్టలో తప్పించుకున్న చరిత్ర మన ఛత్రపతి శివాజీ మహారాజుకే సొంతం. అలాంటి గొప్ప వీరుడు, మహనీయుడు ఛత్రపతి శివాజీ మహారాజ్.